ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. కీర్తన 118 25వ వాక్య భాగాన్ని చదువుకుందాం. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. భక్తుడు దేవుని సన్నిధిలో తన అభ్యర్థనను విన్నవించుకుంటూ ఉన్నారు. నాకు నీ రక్షణ కావాలి ప్రభు, నాకు నీ అభివృద్ధి కావాలి అంటే రక్షణ లేదనే కదా, అభివృద్ధి దూరమైపోయిందనే కదా. ఎందుకని మనం ఇంకా రక్షణ లేని స్థితిలో ఉంటూ ఉన్నాం? ఎందుకని మనం ఇంకా అభివృద్ధి లేని వారముగా ఉంటూ ఉన్నాం? దేవుని ఎదుట మన పాపములు ఆశీర్వాదానికి అడ్డుబండలుగా వస్తూ ఉన్నాయి. అందుకని ఆశీర్వదించబడవలసిన మనము, దేవుని చేత దేవుని పొందుకొనవలసిన మనము దేవుని యొక్క ఉగ్రత పాలైపోతూ ఉన్నాం. అలా కాకుండా మన జీవితాలలో దేవునిని రక్షించమని కోరుకుందాం. ఒకసారి ప్రభువైన యేసుక్రీస్తు తన పరిచర్య సమయంలో మార్గమధ్యములో వెళుతూ ఉండగా గురుడి భిక్షగాడు గట్టిగా గొంతెత్తి అరుస్తూ, దావీదు కుమారుడా నాయనా కరుణింపుము అని చెప్పి తన యొక్క అవసరత నిమిత్తము దానిని పొందుకునేంత వరకు కూడా కేకలు వేయిచూనే ఉన్నాడు. ప్రభువు ఆ కేకలు దాటి వెళ్ళిపోలేదు. ప్రభువును ఆపివేసే కేకలు ప్రార్థనలు మనం చేయగలుగుతూ ఉన్నామా? మన జీవితాలకు కావలసిన అభివృద్ధికి అవసరమైన ఉపవాస ప్రార్థనలు, దేవునిని మన దగ్గర నుంచి ప్రక్కకు వెళ్ళనీయని ప్రార్థనలు మనము చేయిచూ ఉన్నామా? ఆలోచించండి. మన అవసరత ఎంత ఉందో దానికి తగిన స్థాయిలో మన అభ్యర్థనలు, మన ప్రార్థనలు, మన యాచనలు ఉండాలి. అలా కనుక లేకుండా ఉన్నట్లయితే మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. మన ప్రార్థనా పాలు పెంచుకుందాం. అడుగుదాం, యేసయ్యా నన్ను కరుణించు, యేసయ్యా నన్ను రక్షించు, నాకు వృద్ధిని ఆశీర్వాదమును దయచేయి. ఎందుకంటే దేవుని మందిరములో నుండే శాశ్వత జీవము వస్తుంది, దేవుని యొద్ద నుండే ఆశీర్వాదము వస్తుంది. అటువంటి ఆశీర్వాదాలు కావాలి అంటే మనము తప్పనిసరిగా దేవునిని వేడుకొనవలసిన వారమై ఉన్నాం. అందుకని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు కదా, మన జీవితాలలో దేవుడు ఆశీర్వదిస్తానని తెలియచేస్తూ ఉన్నారు. దేవుడు తన మందిరములో నుండి మనలను దీవిస్తానని తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మనము నిత్యము కూడా దేవునితో ఇదే చెప్దాం, నీవే నా దేవుడవు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాను అని మన అవసరతకు తగిన రీతిగా మనము దేవుని సన్నిధిలో వేడుకుందాం. ఆనాడు దావీదు కుమారుడా నాయనా అని కేకలు పెట్టిన ఆ గుడ్డి భిక్షగాని దగ్గరకు ప్రభు ఎలా వచ్చి వాని కన్నులు ముట్టి స్వస్థపరిచారో, అలాగే మన జీవితాలలో కూడా ఆయన మన దరికి చేరి మన మనవులు ఆలకించి మనకు కావలసిన సమస్తమును కూడా అనుగ్రహించి మన జీవితాలలో తన ప్రత్యక్షతని కనపరుచుకుంటారు. అట్టి రీతిగా దేవుని రక్షణ పొందుకుని దేవుని ఆశీర్వాదము అభివృద్ధి పొందుకొని అనేకుల మధ్య ప్రభు కొరకు సాక్షులుగా జీవిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.